తొంభై ఐదేళ్ళు వచ్చినా సరే నమ్మాడండి. ఏమని? నా సంతానము ఆకాశ నక్షత్రాల్ని పోలి ఉంటాడని. తొంభై ఎనిమిదేళ్ళు వచ్చినా నమ్మాడండి. నా దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మీ భర్త మారతాడని దేవుడు చెప్తే మీరు నమ్మాలి. నీ భార్య మారుతుందని చెప్తే నమ్మాలి. నీ బిడ్డ మారుతాడు అని చెప్తే నమ్మాలి. నీ కుటుంబంలో మారని వ్యక్తి ఎవడున్నాడో వాడు మారతాడు అని దేవుడు చెప్తూ ఉంటే, నీకు ఆ వాగ్దానం ఆల్రెడీ ఇచ్చి ఉంటే దాన్ని ఎవ్వడు మార్చలేడు. అది ఆల్రెడీ ఆల్రెడీ జరిగిపోయినది అన్నట్టుగా ఉంటుంది. ఆయన దృష్టిలో ఆల్రెడీ అది ఫిక్స్ అయిపోయి ఉంది. దాన్ని ఎవడు చెప్పినా నేను మార్చను, ఎవరు చెప్పినా నేను మారను. గ-